ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొమరవెల్లి జాతరకైతే రావడం జరిగింది. నైట్ అయితే వచ్చి స్వామివారి దగ్గరనైతే నిద్ర చేస్తామండి. మాకైతే అది ఫస్ట్ నుంచి ఉన్న ఆచారం, మేమైతే అదే ఫాలో అవుతున్నాం. మార్నింగ్ అయితే ఆ స్వామివారి దర్శనకి వెళ్తున్నాము మేమందరం కలిసి. ఆ స్వామివారికి అయితే గొంగడి చాలా విశిష్టమైంది, అందుకే మా అబ్బాయి దగ్గర ఉన్నదైతే గొంగడి అండి. గొంగడి కూడా వేయడం జరిగింది. మేమందరం అయితే ఆ స్వామివారి దగ్గరికి దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే వీళ్ళందరూ వ్యాపారస్తులు. ఇలా కనిపించే గోపురమే ఆ స్వామివారు అయితే మెయిన్ డోర్, పెద్ద దర్వాజా అని అంటారు. చాలా పెద్దగా ఉంటుంది డోర్ కూడా. అందరు కూడా ఈనంగెళ్ళి ఆ స్వామివారి దర్శనానికి వెళ్తారు. కాకపోతే నిన్న సండే అవడంతో బాగా పబ్లిక్ అయితే ఉందండి. సండే రోజు చాలా మంది వస్తారు, బుధవారం కూడా వస్తారు. ఇంకొకప్పుడు బాగుంటుండే. ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళిన తర్వాత లైన్లోనైతే చాలా మంది ఉన్నారు. అలానే ఆ స్వామివారికి అయితే బోనాలు వండాము. ఒకటి బెల్లం పాయసం, ఒకటి పూలుగా వండమని పసుపు వేసి వండుతామండి. అందులో అది బియ్యం పిండిను పసుపు కలిపి ఆ స్వామివారికి అయితే ఆ బోనాలు అలంకరించుకోవాలండి. ఆ స్వామివారికి అయితే పిండి గీతలు వేయాలి. అలానే ఆ స్వామివారిని వండిన తర్వాత బోనాలు అలా అన్నమే సరిపోదు, ఇంకా వచ్చిన వాళ్ళకి కావాలని మా చెల్లెలు అయితే వంట చేస్తుంది. మేమైతే వంకాయ టమాటా ఇట్లా వండాము. తర్వాత చారు కూడా చేసాము. నేనైతే బోనాలు పూజిస్తున్నాను. ఆ స్వామివారి అలంకరణ చేయడం నాకు ఇష్టము, అందుకే నేనే బోనాలు పూజిస్తున్నాను. చెరొక పని చేసుకోవాలని చేసుకుంటున్నాము. ఆ స్వామివారికి అయితే ఏదైనా నీట్గా ఉండాలి. తర్వాత అవి నేను వేసే గీత అదేంటి అలంకరణకు వాడేది కూడా దాన్ని పచ్చ అంటారండి. తంగెడాకు తెచ్చి మంచిగా ఎండబెట్టి ఎండలో దాన్ని మెత్తగా దంచి జల్లెడతోని పట్టితే అది ఒక పొడి తయారవుతుంది. ఆ పొడిని ఆ స్వామివారికి వేస్తారండి. వేసి అలంకరిస్తారు. అలంకరించి స్వామివారిని అయితే చాలా ఆ బోనాలన్నీ అలంకరించుకోవడానికి అయితే చాలా టైం పడుతుందండి. మాయి 2 బోనాలు, మా చెల్లె 2 బోనాలు, ఇంకో ఆమె మాతో నచ్చింది ఆమె 2 బోనాలు, అవన్నీ కూడా 6 బోనాలు అలంకరించుకోవడానికి అయితే చాలా టైం పట్టిందండి. తెల్ల పిండి, పసుపు, పచ్చ ఇవైతే బోనాలు వండుతున్నాం. చూడండి ఎలా వండామో. ఇట్లా బోనాలు అయితే అక్కడ కట్టెల పొయ్యి మీదనే వండాలండి. మామూలుగానైతే గ్యాస్ స్టవ్లు అవి యూజ్ చేయరు, అందరూ కూడా కట్టెల పొయ్యే వండుతారు. చూసారా పబ్లిక్ అయితే దీన్ని గంగరేగు చెట్టు కింద ఇంతమంది ఉన్నారండి.
ఈ మంది అయితే చాలా మంది దర్శనానికి వచ్చిన తర్వాత గంగరేణి చెట్టు కింద పట్నాలు వేస్తారండి. అందరూ పట్నాలు వేస్తేందుకు ఉన్నారు. ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు అయితే ఆ పట్నం వేసేవాళ్ళండి. అందరూ మనం టికెట్ తీసుకుంటే 150 రూపాయలు ఇస్తే ఆ టికెట్కి అయితే మనం ఆ చెట్టు కిందకి పట్టుకపోతేనే పట్నం వేస్తారు. ఈ చెట్టు అయితే కొన్ని సంవత్సరాల క్రితం అండి. దీన్నే గంగరేణి చెట్టు అని అంటారు. ఈ చెట్టు కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నది. అక్కడైతే మేము దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారికి అయితే పట్నం వేయడం జరిగింది. చూడండి ఎలా వేస్తున్నారో. అతను ఆ ఒగ్గు పూజారి, ఆ పట్నం వాళ్ళే వేస్తారండి. మనం టికెట్ తీసుకుని పోతే వేస్తారు. ఆ పట్నం మనము 2 ఏళ్ళకి పోయినా 3 ఏళ్ళకి పోయినా కానీ పట్నం వేయడం అయితే ఆ పట్నం మీదనే మొక్కుకోవాలండి. మేము 2 సంవత్సరాలకు వచ్చి పట్నం వేస్తాము, మేము సంవత్సరానికి వచ్చి పట్నం వేస్తాము, ఇట్లా 4 సంవత్సరాలకు వచ్చి పట్నం వేస్తామని చెప్పాలి. ఇక్కడ కూడా పట్నం వేస్తున్నామండి. మేమైతే ఎదురుంగ పట్నం వేసింది ఇందాక. ఇదైతే గంగరేణి చెట్టు కింద పట్నము. ఎదురుంగ పట్నం ఏమో చెల్లె వాళ్ళు వేస్తారండి. మేమైతే గంగరేణి చెట్టు కింద వేస్తామండి. ఈ 2 పట్నాలు ఉన్నాయి కదా, ఈ 2 పట్నాలు ఒకటి మాది, ఇంకొకరిదేమో మాతో నచ్చినవి అండి. మనం నలుగురం పోయినా 4 పట్నాలు కలిపి వేస్తారు. ఈ పట్నాన్ని వేసిన తర్వాత మనం దాంట్లో గౌరమ్మను కూడా చేసి పెట్టుకోవాలి. ఇదైతేనేమో చెల్లె వాళ్ళ పట్నము, అదేమో గంగరేణి చెట్టు కింద పట్నము. అందుకే పట్నానికి కూడా పసుపు పచ్చ తెల్లపిండితోనే వేస్తారు ఒగ్గు వాళ్ళు. మేము గుమ్మడికాయ కూడా పెట్టామండి. ఆ స్వామికి కొబ్బరికాయ కంటే ఎక్కువ ఇష్టం గుమ్మడికాయనేనండి. ప్రతిసారి అయితే పట్నాలు వేసినా కానీ గుమ్మడికాయనే పెడతారు. ఆ స్వామివారి పట్నం అయిపోయింది, దర్శనం అయిపోయింది. మేమైతే ఆ స్వామివారి దర్శించుకొని బయటికి రావడం అయితే జరిగింది. మంది చూసారా పబ్లిక్ అయితే ఎలా ఉన్నారో, అసలు కాలు తీసి కాలు పెట్టి రాకుండా ఉన్నారండి. అంత పబ్లిక్ ఉంటారని మేము కూడా అనుకోలేదు. చెట్టు చూస్తేనైతే చెట్టు మీద అన్ని బంతి దండలేనండి. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ బోనాలు అయితే అండాము. మళ్ళీ అండి బోనాలను కట్టెల పొయ్యి మీదనే అండాలి. ఆ స్వామివారికి ఇంట్లో వండినా కానీ అట్లనే వండుతారండి. అసలు పొగ వస్తుంది, ఆ మంట మండనే మండది. కానీ ఎలానో ఒక రెక్కనైతే బోనాలు అట్టిగానే ఉడికేస్తాయండి. తర్వాత ఈ బోనాలు అయితే పూదిస్తున్నాము. పూదించిన తర్వాత అవన్నిటికీ కూడా పసుపు, గంధం, పసుపు, కుంకుమ, తెల్లవిండి, పచ్చ అవన్నిటితోని బోనాలను అయితే అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఏం చేయాలి అంటే అక్కడ మన నేల మీదనే కడిగి నేల మీద కొన్ని నీళ్ళు చల్లుకొని పసుపు పిండి అవిటితోని ఒక ముగ్గు వేసుకోవాలి. వేసుకొని మనం ఎక్కడైతే ఉంటామో, రూములు ఉంటే రూము, చెట్టు కింద ఉంటే చెట్టు కింద, ఎక్కడున్నా స్వామివారి ప్రదేశమే అనుకొని ఆ ప్రదేశంలో చేసుకోవాలండి. చేసుకున్నప్పుడు అయితే ఆ స్వామివారితో భక్తితో చేసుకుంటేనే మనకు కూడా స్వామివారి అనుగ్రహం ఉంటుంది. భక్తి లేకుండా మనం ఏ దేవుడికైనా నమ్మి చేస్తేనే ఉంటుంది కదా ప్రతిదైతే, నమ్మకుండా చేస్తే ఏది కూడా ఉండదు. అందుకనే ఆ స్వామివారికి అయితే మేమైతే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అయితే పోయి ఇలా బోనాలు అయితే చేసుకుంటాము. మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను కదా, అదైతే మా చెల్లె వాళ్ళు ఇంట్లో చేసుకుంటారండి. మేమైతే స్వామివారి దగ్గరనే బోనాలు చేసుకొని ఇలా అలంకరించుకొని ఆ స్వామివారిని అయితే దర్శనం చేసుకొని అలంకరించుకొని అందరం అయితే భోంచేస్తున్నామండి. మేమైతే వంకాయ, టమాటా, బెల్లం పాయసం పెట్టి తిన్నాము. తర్వాత స్వామివారి దగ్గర గాజులు పెట్టియాలని మా చెల్లెలకైతే గాజులు పెట్టిస్తాను. బలిజవారి దగ్గర గాజులు పెట్టిస్తే పసుపు కుంకుమకైతే నిండు నూరేళ్ళు ఉంటుందని వాళ్ళు చెప్పారు. సరే పెట్టిస్తే పోతుందిలే, వాళ్ళు చెప్పింది చెప్పారు కదా, తెలిసిందని చెప్పాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.